Adrenocorticotropic hormone A C T H, A C T H adrenocorticotropic hormone అని అంటాము. దీన్నే కార్టికో సింపుల్గా కార్టికోట్రోపిన్ అని కూడా అంటాము, సింపుల్గా కార్టికోట్రోపిన్ అని అంటాము. సో అధివృక్క వల్కలాన్ని ప్రేరేపిస్తుంది. అంటే మనకి ఏదైతే పారాథైరాయిడ్ గ్లాండ్ ఉందో పారాథైరాయిడ్ గ్లాండ్లో ఉండేటువంటి వల్కలాన్ని ప్రేరేపించి గ్లూకోకార్టికాయిడ్స్ అనే స్టిరాయిడ్ హార్మోన్ల సంశ్లేషణకు మరియు విడుదలకి తోడ్పడుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందని అంటే అడ్రినోకార్టికోట్రోపిక్ హార్మోన్ అనేటువంటిది ACTH అనేటువంటి హార్మోను ప్రత్యక్షంగా మనకి చర్యల లోపల పాల్గొనదు, కానీ ఈ హార్మోను మరొక గ్రంథిని ప్రేరేపించి ఆ గ్రంథి ద్వారా మరో హార్మోన్ వచ్చే విధంగా చేస్తుంది. సో ఆ గ్రంథి ఏంటి అని అంటే పార్శ్వ అధివృక్క వల్కలం, పారాథైరాయిడ్ గ్లాండ్. పారాథైరాయిడ్ గ్లాండ్ లోపల మనకి వల్కలము దవ్వ అని రెండు భాగాలు అనేటువంటి ఉంటాయి. అధివృక్క గ్రంథి లోపల వల్కలాన్ని ప్రేరేపించి వల్కలం ద్వారా మనకి గ్లూకోకార్టికాయిడ్స్ అనేటువంటి Hormones స్టిరాయిడ్ హార్మోన్ల సంశ్లేషణకి మరియు విడుదలకి తోడ్పడుతుందని గుర్తుంచుకోండి.